శ్రీ గురవే నమః. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. ఈ విషయాన్ని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. బాల్యావస్థ నుండే పరమభక్తుడు, తల్లి గర్భంలోనే మహాభక్తుడు. గుణైరలమసంఖ్యేయై మాహాత్మ్యం తస్య సూచ్యతే వాసుదేవే భగవతి యస్య నైసర్గికీ రతిః అంటున్నాడు వ్యాసమహర్షి. అంటే ఈ ప్రహ్లాదుల్లో ఎన్నో అద్భుతమైనటువంటి గుణాలున్నాయి. ఒక గుణం కాదు, అనంత గుణాలున్నాయి. అయితే వాసుదేవుడి విషయంలో, శ్రీకృష్ణుడి విషయంలో హృదయంలో ఏదైతే విశేషమైనటువంటి అనురక్తి, భక్తి ఉందో అది చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ ప్రహ్లాదుడి యొక్క గుణగణాలను మనం వర్ణించటం కానీ తెలుసుకోగలగటం కానీ సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఆయన గుణాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. మరి తల్లి గర్భంలోనే మహాభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు పేరుకు ఆయన దానవ కులంలో పుట్టినప్పటికి కూడా ఆ అసుర సంబంధమైనటువంటి లక్షణాలు ఆయనలో ఏమాత్రం లేవు. మరి ఇంద్రుడు ప్రహ్లాదుడి తల్లి అయినటువంటి కాయాధుని అపహరించి తీసుకెళ్లే సమయంలో నారద మహర్షి అడ్డుకొని, ఈ శిశువు తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు గురించి నువ్వు భయపడవలసిన అవసరం లేదు, అతడు అసురుడే అయినప్పటికి కూడా దేవతలకు ఎంతో మేలు చేసే మహానుభావుడు, మీకు ఎంతో శ్రేయస్సును కలిగిస్తాడు, లోకానికి ఎంతో ఉపకారాన్ని చేసేవాడు, సమస్త విశ్వాన్ని శాంతితో కూడి ఉండేటట్లు చేసే మహానుభావుడు, పరమ భక్తుడు ఇతను, ఇతని వలన భయపడవలసిన అవసరం లేదని చెప్పి ఆ శిశువును సంరక్షించాడు. ఆ తల్లిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళి కాపాడాడు నారద మహర్షి. అయితే ప్రహ్లాదుడు బాల్యంలో తోటి బాలకులతో ఏదైతే ప్రసంగం ఉందో, అంటే వాళ్లకు ఏదైతే ఉపదేశాన్ని చేశాడో ప్రహ్లాదోపదేశం అని, అందులో జీవితం యొక్క పరమార్థం ఆ హరిని భజించటం అనే సత్యాన్ని బోధించాడు. ఆ మిత్రులంతా కూడా, ఆయన తోటి బాలకులంతా కూడా ఆశ్చర్యపోయారు. నువ్వు చూస్తే చిన్నపిల్లాడివి, ఐదేళ్ల పిల్లవాడివి, రాజ్య అంటే నువ్వు రాజుగారి పుత్రుడివి, హిరణ్యకశిపుడి పుత్రుడివి, అక్కడి నుంచి అంతఃపురం నుండి ఇక్కడికే కదా నువ్వు వచ్చింది. ఇంతకుముందు నువ్వు ఎవరి దగ్గర విద్యను అభ్యసించింది లేదు, గురుకులానికే వచ్చావు. మరి ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలిసాయి, నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? ఇవన్నీ కూడా మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి అని అన్నప్పుడు ప్రహ్లాదుడు చెప్పినటువంటి విషయం అన్నమాట. పూర్వమే తల్లి గర్భంలో ఉన్నప్పుడే అనేక సంవత్సరాలు, అంటే తన తండ్రి తపస్సు చేస్తున్న సమయం అంతా ఈయన తల్లి గర్భంలోనే ఉండి నారద మహర్షి ద్వారా ఉపదేశాన్ని పొందానని, జ్ఞానాన్ని పొందానని. మరి అందులో ఉన్నటువంటి సారభూతమైనటువంటి అంశం, శ్రేష్టమైనటువంటి విషయం, సత్సంగ లాభం ఏదైతే ఉందో అది ఆ హరిని భజించటమే అని. మరి ప్రహ్లాదుడు చెప్పినటువంటి నవవిధ భక్తులు ఏవైతే ఉన్నాయో వాటినే జగద్గురువులందరూ కూడా శిరోధార్యంగా స్వీకరించింది. అట్లానే ఎంతోమంది జీవులను అనుగ్రహించటానికి భగవంతుడు ప్రహ్లాదుడు లాంటి భక్తులను మనకు ఆదర్శంగా చూపిస్తూ ఉంటాడు. మరి ప్రహ్లాదుడు చాలా సులభమైనటువంటి సాధననే బోధించాడు. ఉన్న చోట హృదయంలో ఆ భగవంతుణ్ణి స్మరించడమే శ్రేష్టమైన సాధన అని. ఎట్లా అయితే ఆలోడ్య సర్వశాస్త్రాన్ని విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణో హరిహి అని వ్యాసమహర్షి చెప్పాడు. అట్లా భగవంతుణ్ణి స్మరించడమే శ్రేష్టమైన సాధన. ఆయన్ను స్మరించడానికి మనం ఉన్న చోటు నుంచి ఎక్కడికో వెళ్ళవలసిన పని కూడా లేదు కదా. మన మనస్సు మన దగ్గరే ఉంది కదా. ఆ మనస్సుతోనే మనం ఆయన్ని స్మరించాలి, ఆయన రూపాన్ని ధ్యానించాలి, ఆయన గురించి వినాలి, ఆయన గురించి మాట్లాడాలి, ఆయన స్మరణలో ఉండాలి. ఈ సాధన ఏదైతే ఉందో ఏ విధంగా అయినా కానీ మన మనస్సును భగవంతుడికి దగ్గర చేసుకునే ప్రయత్నమే భక్తి అని ప్రహ్లాదుడు బోధించాడు. మరి ప్రహ్లాదుడి విషయంలో నృసింహుడు పరమానుగ్రహాన్ని కలిగి ఉన్నాడు. స్వయంగా నృసింహస్వామి ఆవిర్భవించాడు, అవతరించాడు, ప్రకటమయ్యాడు. ఆ స్తంభం నుండి ప్రకటమై హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు, ప్రహ్లాదుణ్ణి అక్కున చేర్చుకున్నాడు. భక్త వాత్సల్యానికి, భక్తుడికి ఎంత అధీనుడుగా భగవంతుడు ఉంటాడు అని తెలుసుకోవడానికి ఈ ఘట్టం చాలా విశేషమైనటువంటి సందర్భంగా ప్రతి ప్రాణి గ్రహించాలి. భగవంతుడు అంతటా వ్యాపించి ఉంటాడని ప్రహ్లాదుడు చెప్పిన మాటను నృసింహుడు నిజం చేశాడు. సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్ అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం.
కాబట్టి భగవంతుడు అవతరించింది భక్తుడి యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి, భక్త వాత్సల్యాన్ని చూపించడానికి, సమస్త ప్రాణులకు అభయాన్నివ్వడానికి, సాధు పరిత్రాణం, సజ్జనులను కాపాడటం భగవంతుడు సదా తన పరమ ప్రయోజనంగా భావిస్తాడు. అట్లానే దుష్టబుద్ధిని మనం గనక దూరం చేసుకుంటే మనం తప్పకుండా సాధు సజ్జనులను ఆశ్రయిస్తాము. సాధు వాదం ఏదైతే ఉందో, సాధు జనులు ఆశ్రయించేటువంటి తత్వం ఏదైతే ఉందో అదే లోకానికి శాంతిని, పరమ మంగళాన్ని కలిగించేది. అంటే శుభాలన్నింటికీ మూలమైనటువంటి మంగళానాంచ మంగళం మంగళం భగవాన్ విష్ణు అని మరి ఆ భగవంతుణ్ణి ఆశ్రయించడాన్ని మించినటువంటి మంగళకరమైనటువంటి పని ఇంకొకటి లేదు. కాబట్టి ఈ నృసింహుడి యొక్క స్మరణ ఏదైతే ఉందో మనలోని అన్ని భయాలను రూపుమాపేది. భగవంతుడు మనకు తోడుగానే ఉన్నాడు, సదా అభయాన్నిస్తున్నాడు. ఈ సత్యాన్ని మనం సదా గుర్తుంచుకోవాలి. సత్యం అంటేనే భగవంతుడు. అట్లా ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరయేద్భుత సింహాయ బ్రహ్మణే పరమాత్మనే. మరి అసురులైనప్పటికీ దానవులైనప్పటికీ వాళ్ళ యొక్క హృదయంలో భగవంతుడు ప్రహ్లాదుడి రూపంలో భక్తి అనే బీజాన్ని నాటి వాళ్ళ హృదయంలో భక్తి భావాలు వికసించేటట్లు చేసి వాళ్ళ హృదయాన్ని ఆనందమయం చేశాడు. మరి ఒక మన్వంతర కాలం పాటు ప్రహ్లాదుడు రాజ్యాన్ని పరిపాలించాడు. అంటే డెబ్భై ఒకటి చతుర్యుగాలు, నాలుగు యుగాలు కలిస్తే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఒక చతుర్యుగం. ఆ నాలుగు యుగాలు డెబ్భై ఒకటి సార్లు పూర్తయితే ఒక మన్వంతరం. మన్వంతరంతు దివ్యానాం యుగానామేక సప్తతి. కాబట్టి మరి అంతకాలం భూమిని పరిపాలించి లోకంలో శాంతిని నెలకొల్పినటువంటి మహాపురుషుడు, మహామహిమ కలిగినటువంటి ధన్యాత్ముడు, విశేషమైనటువంటి భక్తి భావాన్ని కలిగుండి లోకానికి ఆదర్శంగా నిలిచినటువంటి పుణ్యపురుషుడు, మహాభక్తుడు ప్రహ్లాదుడు. హరయే నమః, గురవే నమః.